దీనికి రాజకీయాలకు అసలు అంటగట్టొద్దు. చంద్రబాబు నాయుడు ఆమె ఏదో సెంటు భూమి ఇచ్చింది అని జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పిందని, చంద్రబాబు నాయుడు ఏమో ఇది చేశాడని మీరు అసలు దాన్ని అసలు ఇది చేయొద్దు. దయచేసి యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్క పనికి మాలిన ఇంటర్వ్యూలు తీసుకొని
అంటే ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు బ్రదరు, వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు.
కాదు
ఈమె మా జగనన్న భూమి ఇల్లు ఇచ్చిండని చెప్పేసి వాళ్ళు పోస్ట్ చేశారు అంతే.
ఇల్లు ఇచ్చింది అవును, అసలు ఆమె ఫేమస్ చేయాల్సిన అవసరం మీకేందయ్యా?
ఇది మీడియా
ఆమె వ్యాపారం ఆమె చేసుకునిద్దయ్యా. ప్రతి ఒక్కటి యూట్యూబ్ మీ లైకుల కోసం మీ వ్యాపారం కోసం ఆమె వ్యాపారం పోగొట్టారు ఇవాళ.
అంటే ఆమె ఆమె
కొందరి వచ్చే కొందరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చేశారు.
కాదు, అదే చంద్రబాబు నాయుడు లేకపోతే మీ యూట్యూబ్ ఛానల్ ఉండేయా? ఈ హైదరాబాద్ ఉండేదా? ఇది ఉండేదా?
ఇప్పుడు మీరు ఏమంటారు?
దీనికి రాజకీయాలకు ఎందుకు అంటగట్టారు అంటున్నాం.
రాజకీయాలకు సంబంధం లేదు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి చాలా మంది వెహికల్ పోయేటోళ్ళు కూడా ట్రాఫిక్ పోలీసులకు కంప్లైంట్ చేశారని చెప్పి చెప్తున్నారు మాకు పోలీసులు అడిగినప్పుడు.
మీ యూట్యూబ్ ఛానల్లో కదా అప్లోడ్ చేసింది చంద్రబాబు నాయుడు ఆమె ఏదో జగన్మోహన్ రెడ్డి గురించి పాజిటివ్గా మాట్లాడిందని. చంద్రబాబు నాయుడు సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేస్తే సీఎం రేవంత్ రెడ్డి హోటల్ ఖాళీ చేయించాడని సోషల్ మీడియాలో వస్తుంది.
ఇంత జరిగింది అనుకుంటారా మీరు? నిజంగానే జరిగిందంటారా? ఇంత జరగలేదు.
జరిగిందని మీరు అనుకోవడం మీ యూట్యూబ్ ఛానల్లో ఈ సోషల్ మీడియా దీనివల్ల అంతా నెగిటివిటీ అనమాట. అది
సో దీనికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు.
ఎలాంటి సంబంధం లేదు
ఓకే
4 డేస్.
దానికి. మాకేం తెలుసు, మీ సామాన్య ఎంప్లాయీస్ని మాకేం తెలిసిద్ది? 10 అమ్మ ముఖ్యాడన్నా దగ్గాడన్నా చంద్రబాబు నాయుడు కంటకట్టడం మీకు ఫ్యాషన్ అయిపోయింది అనమాట. మాట్లాడడానికి వచ్చా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడడానికి ఆయన స్థాయి అయింది, ఆయన కథ అయింది, మీరు చెప్పేది ఏంది యూట్యూబ్ ఛానల్లోను న్యూస్ ఛానల్స్లో
ఓకే. సో దీనికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని మాత్రమే ట్రాఫిక్ వాళ్ళు.
ఎలాంటి సంబంధం లేదు. అది వాళ్ళ ట్రాఫిక్ జామ్ వల్ల మీ యూట్యూబ్లో ఎక్కువ వేయడం వల్ల దానికి ఆమె కాడ కూడా డబ్బులు ఆశించే వాళ్ళు ఉంటారు కదా, సో దానివల్ల ఏదన్నా ఇది చేస్తుంటారు.
సరే, వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి ఫైనల్గా ఏం చెప్పగలుగుతున్నారు మొత్తానికి?
కానీ ప్రతి ఒక్కటి పోస్ట్ చేయొద్దని చెబుతున్నాం. సమాజానికి మంచి జరిగేదే పోస్ట్ చేయమని చెబుతున్నాం. ఇప్పుడు ఎవరో బోరుగడ్డ అనిల్ అని పోతారు, వాళ్ళు లేచిన కాడ నుంచి బూతులే మాట్లాడతారు. ఆఫ్ చేయొచ్చు కదా, ఆఫ్ చేయరు. అర్థమైందా? శ్రీరెడ్డి లాంటి వాళ్ళ గురించి ఇంటర్వ్యూలు ఇస్తారు, ఆమె చెడు మాట్లాడిద్ది. ఎందుకు జనాల మీద రుద్దుతున్నారు మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీడియాలో? సమాజానికి ఏదైనా మంచి జరిగేది ఉంటే చెప్పండి, వింటాం. మేము లేచిన కానీ సోషల్ మీడియా ఫాలో అవుతాం. ఎందుకు మాకు ఈ దరిద్రాలన్నీ? పొద్దున్నే లేస్తే వాళ్ళ మొహాలు చూడాల్సిన అవసరం మాకు.